Seven? Seven, there are no students who are waiting for coming there. Could you please give them, tell them to give a space so that the new students can come over here and occupy here. That's right? You can see all the study abroad counters. These college students also are waiting in the downstairs. And uh, senior team from the Alliance College and Chaitanya College, please we request everyone to come up. <laughs> Uh, he is a successful person and uh, standing beside him I feel proud and fortunate and particularly in this uh, today. And one more thing I want to tell you all people, whatever the policies will be there, it will be changed. ड्रॉंग <laughs>

ప్రతి స్టూడెంట్ కి ఫ్రీ ఇంటర్న్షిప్స్ కావాలి అంటే ఇండస్ట్రీ దగ్గర ఎక్కడికి వెళ్ళాలి ఎవరిని అడగాలి ఎలా అప్రోచ్ అవ్వాలి యూ హ్యావ్ ద ప్లేస్ ప్రతి వాళ్ళకి వెళ్ళాలి ఏ కంట్రీ వెళ్ళాలి ప్లేస్ గా వీ హారెన్ యూనివర్సిటీస్ యూకే యుఎస్ కెనడా సో యూర్ హోనరింగ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ యువర్ సర్ ఫర్ అవర్ ఎడ్యుకేషన్ ఫేర్ సో ఆన్ దిస్ ఒకేషన్ వీ వుడ్ లైక్ టు మెన్షన్ దట్ వి హెచ్ Foreign university representatives, foreign representatives like UK, US, Canada, Australia, and we have Indian universities, MIT University, Oxford University, and we have industry trainers, and we have industries coming here from Tech Academy, from couple Groups, and and we have one of the top-notch universities here, teta and Master Union. Thank you, and uh, so we, have, we congratulate everyone again coming over. We have huge crowd.

ఆర్గనైజేషన్ హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం స్టూడెంట్స్కి ఇంటర్నేషనల్గా ఆపర్చునిటీస్ ఎక్కడున్నాయో ఏ రకంగా ఎక్స్ప్లోర్ చేయచ్చో చెప్పడానికి విశాఖపట్నం వచ్చినందుకు ముందుగా సంతోష్ కుమార్ ఫ్రమ్ బ్లూ రిబ్బన్కి విశాఖపట్నం స్టూడెంట్స్ తరఫున ప్రజల తరఫున థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే ఇంచుమించుగా ముప్పై ముప్పై ఆర్గనైజేషన్స్ నుంచి రిప్రజెంటేటివ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి అలాగే ప్లేస్మెంట్ ఆఫీసర్స్ని తీసుకొచ్చినందుకు ఇక్కడ స్టూడెంట్స్ అందరూ విశాఖపట్నంలో విశాఖపట్నం స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకుని డిగ్రీ పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమీ చేయాలి నెక్స్ట్ ఎందులో వాళ్ళ కెరీర్ని ఏ రకంగా మలుచుకోవాలి అని చెప్పి డిగ్రీ పూర్తయిన తర్వాత తెలుసుకోవడానికి ఇది యొక్క అవకాశం చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి ఇంతమంది దగ్గరికి గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఇది మామూలుగా సాధ్యపడే విషయం కాదు కానీ ఒక్క ప్లేస్లో ఒక్క రోజులో ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి మంచి అవకాశం స్టూడెంట్స్కి ఇలాంటివి ఇంతకుముందు కూడా చాలామంది పెట్టారు కానీ నేను కూడా ఇంతకుముందు చాలా వాటికి వెళ్ళాను అడ్రస్ చేశాను కానీ ఈరోజు స్టూడెంట్స్లో వచ్చిన రెస్పాన్సు నిజంగా చాలా చాలా ఆశ్చర్యకరంగా వస్తుంది అంటే దీని గురించి తెలుసుకున్నది ఏంటంటే ప్రతి స్టూడెంట్ కూడా డిగ్రీ పూర్తయిన తర్వాత ఏం చేయాలి ముందు తన జీవితాన్ని ఎలాగో మార్చుకోవాలి ఏ రకం చేస్తే తనకి ఉంది ఆసక్తి ప్రతి విద్యార్థిలోనూ పెరిగినట్టుగా నాకు అనిపిస్తుంది ఇంతకుముందు ఇంత ఆసక్తి ఏ స్టూ స్టూడెంట్స్ కనపరచలేదు కానీ ఇప్పుడు రోజులు మారుతున్నాయి అవకాశాలు పెరుగుతున్నాయి దే దే దేశ విదేశాలకి వెళ్ళటానికి గవర్నమెంట్ కూడా లోన్స్ ఇస్తున్నది మాత్రం కష్టపడకుండా పెద్ద పెద్ద విద్య పూర్తి చేసుకోవటానికి అవకాశాలు పుష్కలంగా వస్తున్నాయి కాబట్టి విద్యార్థుల్లో కూడా ఆసక్తి పెరిగి వారందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవటానికి అధిక సంఖ్యలో తరలి వచ్చారు నాకు సంతోష్ చెప్తున్నాడు ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ మిస్ కెరీర్లో ఎంతమంది స్టూడెంట్స్ వచ్చి ఆపర్చునిటీస్ గురించి తెలుసుకోవడానికి హాల్ సరిపోక బయట వెయిట్ చేయాల్సినంత అవసరం ఇప్పటిదాకా తను చూడలేదు అని చెప్తున్నారు సో దిస్ ఈజ్ క్లియర్లీ షోయింగ్ అవర్ ప్రోగ్రెస్ ఇన్ అవర్ ఎకానమీ మన భారతదేశం ముందు ముందు ఎంత మంచి ప్రగతి సాధిస్తుందనడానికి ఈరోజు స్టూడెంట్స్లో కల్ కలిగిన ఈ యొక్క చైతన్యమే మనకు ఉదాహరణగా తీసుకోవచ్చు కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని విద్యార్థులందరూ ఉపయోగించుకుని వారి కెరీర్స్ని ఆపర్చునిటీస్ని వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి తెలుసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తే మన అందరి తరఫున బ్లూ భూగన్ వారికి ఆర్గనైజేషన్కి థ్యాంక్స్ చెప్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ హలో వైజాగ్ ఐఎమ్ సో హ్యాపీ టుడే ఆన్ దిస్ ఒకేషన్ చీఫ్ గెస్ట్ పైడా కృష్ణప్రసాద్ గారు అండ్ ఎస్పెషలీ ఎలియన్స్ కాలేజ్ టీమ్ హెడ్ ఆఫ్ ఆపరేషన్స్ అండ్ మై టీమ్ ఆన్ దిస్ ఒకేషన్ టుడే శ్రీ కన్యా కన్వెన్షన్ ఫార్చూన్ ఇన్ హోటల్ సెవెంత్ ఫెబ్రవరి ఐ మేక్ ఇట్ నోట్ నా లైఫ్లో నా ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ కెరియర్లో ఇంత పెద్ద క్రౌడ్ ఎక్కడ చూడలేను ఆల్మోస్ట్ దెర్ఆర్ టూ హండ్రెడ్ మోర్ స్టూడెంట్స్ ఆర్ వెయిటింగ్ ఇన్ ఇన్ ద డౌన్ స్టేజ్ వాళ్ళకి ఎలా నేను యూనో సహకరించాలో తెలియక హాల్స్ వీఆర్ ఇట్ అప్ ఇవన్నీ వాట్ ఈస్ ద రీజన్ ఇట్ ఐ థాట్ నేనేమనుకున్నానంటే ఉట్టి ఎడ్యుకేషన్ ఫెయిర్ ఒకటే కాదు ఎక్స్పో ఉండాలి ఇండస్ట్రీస్ రావాలి కార్పొరేట్ ట్రైనర్స్ రావాలి ఇంటర్న్షిప్స్ వచ్చే కంపెనీస్ ముందుకు రావాలి ఫారిన్ యూనివర్సిటీస్ రావాలి ఆబ్వియస్లీ సో వీ ఐఎమ్ సంతోష్ కుమార్ పబా డైరెక్టర్ ఫర్ గ్లూరిబన్ ఓవర్సీస్ గ్లూరిబన్ ఇమిగ్రేషన్ అండ్ బ్లూరిబన్ గ్లోబల్ టెక్నాలజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఐఎమ్ నా ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ కెరియర్లో వీ హ్యావ్ డన్ పదహారు వేల వీసాస్ చేశాము స్టూడెంట్ వీసాస్ అండ్ ఇమిగ్రేషన్ సపరేట్గా మా ఆఫీసెస్ ఎబ్రోడ్లో కూడా ఉన్నాయి యూఎస్లో ఉంది యూకేలో ఉంది జర్మనీలో ఉంది దుబాయ్లో ఉంది అండ్ ఇండియాలో థర్టీ ఎయిట్ లొకేషన్స్లో ఉన్నాయి ఇక్కడికి యూకే నుంచి యుఎస్ నుంచి కెనడా నుంచి ఆస్ట్రేలియా యూరోప్ ఇప్పుడున్న మార్కెట్లో అన్ని కంట్రీస్ ఒక ఒక ప్లేస్లో ఉంటే ఏ కంట్రీకి వెళ్ళాలో ఒకటి సెకండ్ ఎడ్యుకేషన్ లోన్స్ అనే క్వశ్చన్స్ వస్తే వీ హ్యావ్ బ్యాంకర్స్ టుడే బ్యాంక్స్ ఇక్కడికే వచ్చాయి నాన్ కొలాట్రల్తోని మీరు వెళ్ళొచ్చు అసలు ఏ కొలాట్రల్ సెక్యూరిటీ లేకుండా ఎయిటీ పర్సెంట్ స్కాలర్షిప్ వస్తే బ్యాలెన్స్ ట్వంటీ పర్సెంట్ లోన్తో వెళ్ళిపోవచ్చు వెళ్ళడము అబ్రాడ్ ఈరోజు బెంగళూరు ముంబై కన్నా చాలా చీప్ యూరోప్ అది చాలామంది తెలియదు రెండవది సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కూడా వస్తే ఊరికే వచ్చి వెళ్ళిపోకూడదు అని నేనేమనుకున్నాను ఇంటర్న్షిప్స్ వాళ్ళకి ఎలా వాళ్ళ పోర్ట్ఫోలియో ఎలా ఉండాలి వాళ్ళు ఎలా ముందు ఒక వన్ ఇయర్స్ ముందే నుంచి ప్రిపేర్ చేసుకోవాలి వాళ్ళ పర్సంటేజ్ ఒక్కటే సరిపోదు టాప్ కంపెనీస్లో పని చేయాలి అంటే అందుకే వీ హ్యావ్ ఎ ట్రైనర్ టుడే మైక్రోసాఫ్ట్ వెల్స్ ఫార్గో బోస్ట్ టెక్నాలజీ యూ నేమ్ డెలాయిట్ అలాంటి కంపెనీస్కి ట్రైన్ చేసిన సీనియర్ టీమ్ కార్పొరేట్ ట్రైనర్ని కూడా తీసుకొచ్చాను సో వాళ్ళ నుంచే డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మొదటి నుంచి ఫస్ట్ ఇయర్ కానివ్వండి సెకండ్ ఇయర్ కానివ్వండి థర్డ్ ఇయర్ కానివ్వండి ఎడ్యుకేషన్ ఎక్స్పోలో అందరికీ ఆపర్చునిటీస్ ఉన్నాయి మీ ఇండస్ట్రీస్ వ్యాన్ వీ హ్యావ్ అనదర్ టు మెన్షన్ యాక్చువల్లీ వీ హ్యావ్ యూస్ వెయిట్ యూస్ అబౌట్ టు కమ్ స్టార్టప్స్ ఇండియా అనే పర్సన్ని కూడా ఫౌండర్ని పిలిపించాం ఐడియా ఉందా ఇన్వెస్ట్ చేస్తారా స్టార్టప్స్ ఇండియా ఆర్ హియర్ అని చెప్పేసి తను వచ్చారు సో ఐడియాస్ ఉంటే స్టార్టప్స్ ఇండియాలో వీ కెన్ రిజిస్టర్ డిపీఐటీలో రిజిస్టర్ కావచ్చు గవర్నమెంట్ స్కీమ్స్ ఏవే ఉన్నాయో ఈ విల్ ఎక్స్ప్లెయిన్ ఆర్ వర్కింగ్ విత్ ద టీ హర్బ్ యూ హ్యావ్ వర్కింగ్ విత్ మెనీ ఆఫ్ ద కంపెనీస్ యా సో ఇలాంటి ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి అట్ వన్ ప్లేస్ అండ్ అండ్ ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఎలా ఇవ్వాలి వాళ్ళకి ట్రైనింగ్ ఏమైనా ఇవ్వాలా ఐటీ ట్రైనింగ్ ఇండస్ట్రీ ట్రైనింగ్ ఏం కావాలా ఇండస్ట్రీ పీపులే చెప్పాలి అని కపిల్ గ్రూప్స్ని మేము ఇన్వైట్ చేసాము వాళ్ళ అకాడమీ టెక్స్ అకాడమీ అనేది దే ఆర్ హియర్ దాట్ ఈజ్ అనదర్ థింగ్ దే ఆర్ దె గీవింగ్ ఫ్రీ యూనో ట్రైనింగ్ ఫ్యూ ఆఫ్ ది కోర్సెస్ అండ్ ఇండస్ట్రియల్ విజిట్స్ అలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఇండస్ట్రీస్ వచ్చాయి అకాడమిక్ పార్ట్నర్ ఫర్ జేఎంఆర్ హేరో అకాడమీ నేను ఎన్నో ఇండస్ట్రీస్తో చూశాను పిల్లలకు కావాల్సింది ఒక అవేర్నెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్తే చూపిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది లేకపోతే ఎప్పుడు ఎలా ఆన్లైన్లో చూసో లేకపోతే ఇంకోటి ఇన్ఫర్మేషన్ లైవ్గా తను తెలుసుకుంటేనే తన కెరియర్ తెలుస్తుంది ఫై అన్ని ఎడ్యుకేషన్ అయిపోయి లాస్ట్లో ఏదో హైదరాబాద్కో లేకపోతే బెంగళూరుకో వెళ్ళిపోయి చిన్న కోర్స్ చేస్తే పెద్ద కంపెనీలో కానీ లేదా ఫారెన్ టాప్ యూనివర్సిటీస్లో కానీ రాదండి సో అట్ ద సేమ్ టైమ్ ఇట్స్ అ ఫ్రీ ఆఫ్ కాస్ట్ నో ప్రాసెసింగ్ ఫీ Motum free. Hai. You can always visit us. Fair We have an office here at the Beach Road. We'll, the address will be texted here. So numbers will be texted here. Or you can reach out to my website, Blueribbonoverseas.com. Any details on We have a senior team, 18 years to 20 years experienced U.S. U.K. counselors and we are here to help you for highest scholarship. Oh, student owner, sir, 100% scholarship picture, University of Tulsa. సో శరత్ అనే స్టూడెంట్ సో అలాంటి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఇట్ ఈస్ పాసిబుల్ అండి అది తెలియడానికే యూనివర్సిటీస్ ఇక్కడ ఉన్నాయి ఈ ఎన్ని యూనివర్సిటీస్లో ఎన్ని ఎన్ని స్కాలర్షిప్స్ వీ హ్యావ్ ఎ జర్మన్ యూనివర్సిటీ టుడే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కాలర్షిప్ ఇస్తున్నారు అంటే బ్యాలెన్స్ ఐదున్నర లక్షల్లో మీరు మాస్టర్స్ జర్మనీకి వెళ్ళొచ్చు వన్ ఆఫ్ ది టాప్ ప్రైవేట్ యూనివర్సిటీ ఇలాంటి విషయాలు ఎలా చెప్పాలో ఎలా రీచ్ కావాలో నా ఉద్దేశం సో ఇంత ఫీజు ఇంత తక్కువ ఫీజులో ఉన్న యూరో ఫ్రాన్స్ యూనివర్సిటీస్ పీపుల్ హ్యావ్ టు ఎక్స్ప్లోర్ ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ కావాలనే నా స మీ అందరి సహకారంతో ప్రెస్ అండ్ మీడియా ఐమ్ థ్యాంక్ యూ సో మచ్ ఫ్రమ్ ఆల్ ద టీమ్ అండ్ ఐఎమ్ హ్యాపీ సో మచ్ సార్ ఫర్ మేకింగ్ దిస్ ఈవెంట్ సో సక్సెస్ఫుల్ సార్ అంటే కొంతమంది